ఎంతోమంది మాట్లాడుతూ ఉంటారు, కానీ అవి చేతల్లోకి వచ్చేసరికి చాలా కొద్దిమంది చేస్తూ ఉంటారు. అటువంటి వారిని సత్కరించుకోవడం మన బాధ్యత. అందుకోసం అని చెప్పేసి ధర్మం గురించి గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరినీ, అంటే మనకు తెలిసిన వాళ్ళని కొంతమందిని మనం సత్కరించుకుంటున్నాము. ఈరోజు దేవాలయం ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు, కానీ ఆ దేవాలయాలపైన దాడులు ఏ విధంగా జరుగుతున్నాయో కూడా తెలుసు. కానీ మన దేవాలయాలపైన, మన దేవీ దేవతలపైన దాడులు జరిగినా కూడా మాట్లాడలేనటువంటి దీన స్థితి మనది. ఎవరైనా ముందుకెళ్ళి మాట్లాడుతూ ఉన్నా కూడా వాళ్ళని మనం అంటూ ఉంటాం, అవసరమా నీకు, అవసరమా, గుడి కదరా, దేవుడు ఏముంది ఎక్కడ లేడు, మీ ఇంట్లో మొక్కు, ఆ గుడిని కాపాడుకుంటేనేనా. కానీ గుడిని కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అయితే ఆ గుడిల గురించి, ఆ గుళ్ళ గురించి ఎంతో ఎంతో వర్క్ చేస్తున్నారు. అంటే కేవలం హైదరాబాద్లో మాత్రమే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే దేవాలయాలకి ఏ చిన్న ఆపద వచ్చిందన్నా సరే వీరి గొంతు ముందుగా వినిపిస్తున్నారు BJYM. ఒక్కసారి వాళ్ళందరికీ bjym state president Shri Mahender Sevella గారిని ఒక్కసారి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
Bharat మాతాకి జై శ్రీరామ్. Reflection ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం పెడుతున్నప్పుడు మనం ఇంకా జోస్తోనే ఒకసారి జై శ్రీరామ్ అని అందరం కూడా అందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి. ఈరోజు reflection ఛానల్ ఆధ్వర్యంలో ఇంత మంచి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నటువంటి అమోఘన్న గారికి, అదేవిధంగా వారి టీం మెంబర్స్కి అందరు కూడా ఒకసారి చప్పట్లు కొట్టి మనం అభినందన తెలపాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలంటే మొట్టమొదటిగా ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేకుంటే యువకులు కావచ్చు, ఈ ధర్మం గురించి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అంటే ఒక విద్యార్థిగా మనం ఆ ధర్మాని కోసం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఈరోజు అన్నగారు చెప్తున్నప్పుడు ఎన్నో దేవాలయాలు కాపాడే ప్రయత్నము చేసినామని చెప్పినారు. ఆ చేయడంలో, ఆ చేసే ప్రక్రియలో అనేక మంది మాకు మద్దతు తెలపడం కావచ్చు, ఒక అధికారిని ఈ దేవాలయాన్ని యొక్క అగమశాస్త్రం ప్రకారం ఈ దేవాలయాన్ని యొక్క ఉనికిని కోల్పోయే విధంగా మీ అధికారులు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళతో కొట్లాడే ప్రయత్నం ఎక్కడ చేసినామంటే ఆ ధర్మం కోసం ఒక విద్యార్థిగా ఎప్పటికప్పుడు మేము నేర్చుకున్నాం కాబట్టి. ఈరోజు మీ గురించి చెప్తున్నాం. ఏదో మనం వచ్చినాం, ఏదో మనం అందరం కూడా అంటున్నాం ధర్మం ధర్మం అంటున్నాం, కానీ ఆ ధర్మంలో ఏముంది? ఈరోజు మేము సక్సెస్ఫుల్ దాదాపుగా 27 దేవాలయాన్ని మేము కాపాడుకోగలిగినాం. ఆ దేవాలయాలన్నీ కూడా ఏదో 10 సంవత్సరాల్లో, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు కాదు, దాదాపుగా 400 ఏళ్ళుగా పైన ఉన్నటువంటి దేవాలయాలను కాపాడినామంటే ఆ ధర్మం గురించి తెలుసుకున్నాం కాబట్టి. మీ అందరు కూడా తెలుసు, రంగారెడ్డి జిల్లాలో సీతారాముల వారి దేవాలయం ఒకటి ఉన్నది. అమ్మపల్లి టెంపుల్ అంటాం, చాలా మంది తెలుసు అనుకుంటాను. అమ్మపల్లి దేవాలయంలో షూటింగ్ల పేర్లతోని, చిత్ర నిర్మాణాల పేర్లతోని ఆ దేవాలయం ప్రాంగణంలోకి వచ్చి మనం దేవాలయం అంటే ఎంత ఎంత గొప్పగా మనం చూసుకుంటాం అంటే ఒక పవిత్రమైనటువంటి స్థలంగా చూసుకున్నటువంటి దేవాలయంలో షూటింగ్లు అనే పేర్లతోని అందులో బట్టలు మార్చుకోవడం కావచ్చు, దాన్ని అపరిశుభ్రం చేయడం కావచ్చు, ఇట్లా చేస్తున్నటువంటి విధానాలని మేము వ్యతిరేకించినాం. ఈరోజు మేము నిజంగా సక్సెస్ అయినాం. ఒక్క షూటింగ్ని కూడా లోపల జరగనీయకుండా మన ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో మన యొక్క యువత మొత్తం కూడా పాల్గొనడం జరిగింది. అంతేకాదు, ఒక ఎండోమెంట్ ఆధ్వర్యంలో ఆ దేవాలయ భూములన్నింటిని కూడా నేషనల్ హైవే మీ అందరు కూడా తెలుసు, ఎయిర్పోర్ట్కి చాలా మంది వెళ్తుంటాం. సాతంరాయ్ శంషాబాద్కి ఒక 2-3 కిలోమీటర్ల లెఫ్ట్లో సీతారాముల వారి దేవాలయం ఉంటుంది, మీ అందరు కూడా తెలుసు. ఆ దేవాలయానికి 64 ఎకరాల ల్యాండ్ ఉంది. 64 ఎకరాల ల్యాండ్ ఒక్కొక్క ఎకరం వచ్చేసి దాదాపుగా 50 కోట్లకు పైగా ఉంటుంది. అంటే దాదాపుగా చూసుకుంటే ఆ దేవాలయం యొక్క ఆస్తి దాదాపుగా వందల కోట్ల రూపాయలు ఉన్నది. కానీ ధూప దీప నైవేద్యానికి నోచుకోలేనటువంటి దేవాలయం ఆ యొక్క సాతంరాయిలో ఉన్నది. మేము ఒక పెళ్లి సందర్భాలలో అక్కడ పోయి చూసినప్పుడు ఆ పంతులు గారు 2000 రూపాయలు ఉంటే ఇవ్వండి ఇవ్వండి అంటే, ఇంత పెద్ద దేవాలయానికి ఇంత పెద్ద నిధి ఉంటుంది, మీరు ఎందుకు అడుగుతున్నారంటే, అయ్యా మాకు ఈ ఒక్క రూపాయి కూడా రాదు. మీరు శంషాబాద్ హైవే మీదకే వెళ్తుంటే మార్బుల్కి సంబంధించినటువంటి దాదాపుగా షెడ్లు వేసుకొని ఉన్నారు, మీరు అందరూ కూడా గమనించి ఉంటారు. మార్బుల్స్, టెక్స్టైల్స్ అవన్నీ కూడా రాముల వారి దేవాలయమే. అరే ఇంతగానం వస్తున్నాయి, నెలకు దాదాపుగా 2 లక్షలు 3 లక్షలు వస్తున్నాయి. కానీ దేవాలయంలో ఒక అడుగు పెడితే చెత్త చెదారము, ఆకులతో రాలినటువంటి దుమ్ము ధూళి, కనీసము దేవుడికి ఒక కొబ్బరికాయ కొట్టే అంత స్తోమత కూడా లేకుండా ఉన్నది. ఈరోజు మేమందరం కూడా యువకులమంతా కూడా ఏకమయ్యి అందరం కలిసి దాని మీద పోరాటం చేసినాం.
ఆ sanatanam యొక్క ధర్మానికి సంబంధించినటువంటి విధానాలు కాపాడుకోవాలంటే దాని గురించి ఏంది అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేసినాం. ఎన్నిసార్లు కొట్లాడినా కూడా కలెక్టర్ స్పందించలేదు, హైకోర్టులో స్పందించలేవు. కానీ ధర్మం గురించి డెప్త్గా తెలుసుకొని అగమ శాస్త్రం ప్రకారం ఏదైతే దేవాలయం ఉందో ఆ దేవాలయానికి పై భాగాన ఎట్టి పరిస్థితుల నిర్మాణాలు ఎత్తుగా నిర్మించొద్దు అని చెప్పేసి ఒకే ఒక పాయింట్తో మేము పోవడం జరిగింది. ఈరోజు విజయం సాధించడం మేమంతా కూడా వాటిని అన్నిటిని కూడా అడ్డుకట్ట ఏపించే ప్రయత్నం జరిగింది. ఈరోజు అందుగురించే ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తులకు ఆ బ్యానర్ నాకు చాలా బాగా నచ్చింది. సనాతన ధర్మాన్ని కాపాడాలంటే ఒక నిత్య విద్యార్థిగా మనం అందరం కూడా మారాలి. మారి మనం నిత్య విద్యార్థిగా ఎప్పుడైతే మారుతామో, ఈ ధర్మం గురించి ఎప్పుడైతే తెలుసుకుంటామో, మన ధర్మాన్ని మనం కాపాడుకున్నటువంటి వ్యక్తులం అవుతాము. కాబట్టి మీరు అందరూ కూడా ప్రయత్నం చేయండి. మరొక విషయాన్ని చెప్తాను. ఈరోజు వందలాది ఏళ్ళుగా ఉన్నటువంటి దేవాలయం మీద అజమాయిషి ప్రైవేట్ వ్యక్తులు ఏర్పడ్డాయి. ఒక సంఘటన మాకు బాగా గుర్తుంది. దాదాపుగా 350 ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి శివాలయం గుట్ట మీద ఉన్నది. ఒక రియల్టర్, ఒక గవర్నమెంట్లో ఉన్నటువంటి ఒక రియల్టరు ఆ దేవాలయాన్ని చిన్న చిన్న బాంబులను పెట్టి పేల్చినటువంటి సందర్భాన్ని ఈరోజు మీ అందరు కూడా గుర్తు చేస్తున్నాను. వాని దగ్గరికి మన వాళ్ళందరూ కూడా వెళ్ళిరు, అన్నా అక్కడ దేవాలయం పేల్చిరు కదా, ఇంకో దగ్గర కడుతున్నారు కదా, ఇంకేందా అనేసి అంటున్నారు. ఈరోజు మనం అడగాలి, 400 ఏళ్ళ నుంచి ఏర్పాటు చేసినటువంటి దేవాలయాన్ని కూల్చడానికి నువ్వెవడ్రా అని చెప్పేసి అడగాల్సినటువంటి అవసరం ఇక్కడ కూర్చున్నటువంటి దానిలో ఉండాలి. ఆ రోజు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అంత గొప్ప దేవాలయాన్ని ఏర్పాటు చేసింది ఏ సంకల్పంతో ఏర్పాటు చేసినారు, అలాంటి గొప్ప సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి దేవాలయాన్ని కూల్చేటువంటి అధికారం ఎవ్వరికీ లేదు. ఆ ధర్మాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తులలో ఉన్నది. చిట్ట చివరిగా ఒకటి చెప్తాను. ఈరోజు అంటా ఉన్నారు సనాతన ధర్మంతో మీరు ఏవేవో చేస్తున్నారు, ఇతర మతాలను దోషిస్తున్నారు అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. అరే భాయ్, ఈ ప్రపంచంలో సర్వే జనా సుఖినో భవద్దు అని ఒక ఆశీర్వదించే ధర్మం ఏదైనా ఉంది అంటే అది హిందుత్వం మాత్రమే. ఒకడేమో మసీదులలో కూర్చుంటాడు, రోడ్ల మీద వెళ్తున్నటువంటి ముస్లిం కింద పడితే వాళ్ళని ముస్లిమే లేపాలంటాడు. ఒకడు క్రిస్టియన్ అంటాడు, మన యొక్క చర్చిలను మనమే కాపాడుకోవాలంటారు. కానీ మన గుళ్ళల్లో పోతే మన పురోహితులు కానీ మన వ్యక్తులు కానీ ఎప్పుడే కానీ ఇతర మతాలను కొట్టాలని చెప్పేసి ఎక్కడ కూడా చెప్పలేరు. అంత శాంతియుతంగా ఉన్నటువంటి మతం ఏదని ప్రపంచంలో ఉంది అంటే అది హిందుత్వం మాత్రమే. కానీ హిందుత్వం మతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కనుక ఆగ్రహం వస్తే ఈ ధర్మ వినాశనానికి ఎవడైతే పాటుపడుతున్నాడో, ఈ ధర్మం కోసము ఎవడైతే నెగిటివ్గా ప్రాపగండ చేస్తున్నారో అలాంటి వ్యక్తుల యొక్క భర్తం పట్టడానికి మాలాంటి వ్యక్తులను తయారు చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఇలాంటి వ్యక్తులు ఉన్నారని చెప్పేసి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ యొక్క సమాజంలో తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ ప్లాట్ఫామ్ వేదికగా మేము చెప్తున్నాం, ఖచ్చితంగా మమ్మల్ని అంటూ ఉంటారు. ఇప్పటికన్నా చెప్పిండు, మేము వెళ్తూ ఉంటాం, ఏందయ్యా ఎందుకయ్యా గుళ్ళ విషయంలో మీరు పోయి అంతగానం కొట్లాడుతుంటారు, అవసరమా? ఈ గుడి కాకపోతే ఇంకో గుడి ఉంది కదా మనకు, అలాంటి వ్యక్తులకు ఈరోజు చెప్తున్నాను, నీ ఇంట్లో నీ తండ్రి మిన్నో నీ తల్లి మిన్నో ఎవడో ఒకడు కొట్లానికి వచ్చినప్పుడు నీ రొమ్ములు ఏ విధంగా అయితే పైకి వచ్చి నీ యొక్క కుటుంబాన్ని కాపాడుకునే ప్రయత్నం నువ్వు చేస్తావో, అలాంటి ప్రయత్నమే ఈ యొక్క దేవాలయాలను కాపాడుకునేకే మనమందరం కూడా ప్రయత్నం చేయాలి. అరే నీ తాత ముత్తాతలు మొత్తం నమ్మింది కూడా ఈ యొక్క ధర్మాన్ని మాత్రమే. నీ తాత ముత్తాతలే కాదు, ఈరోజు ప్రపంచంలో విశ్వగురుగా భారతదేశం నిలబడ్డది అంటే ఆ యొక్క ధర్మం వల్లనే. అలాంటి ధర్మం కనుక వినాశం అయితే కేవలం హిందుత్వమే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవ మనుగడకే చాలా ప్రమాదకరం. కాబట్టి దేశం ప్రపంచం మంచిగా నడవాలంటే హిందుత్వం అనేది నిలబడాలి. ఆ హిందుత్వం ఎప్పుడైతే నిలబడుతుందో అప్పుడు ప్రపంచం మొత్తం కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. చిట్ట చివరగా ఒకటి, అత్యధికంగా ప్రపంచంలో క్రిస్టియానిటీ ఎక్కువ ఉందంటారు, అత్యధికంగా ప్రపంచంలో ముస్లిమ్స్ ఎక్కువ అంటారు. ఈరోజు ముస్లిం దేశాలు క్రిస్టియన్ దేశాలన్నీ కూడా కొట్లాడుకొని చావులని సైతం వాళ్ళు ముందుకు పోవడం జరుగుతుంది. కానీ ఈ యొక్క దేశం హిందుత్వాన్ని నమ్ముకొని కుటుంబ వ్యవస్థను నమ్ముకొని ముందుకు పోతున్నటువంటి దేశం సస్యశ్యామలంగా ఉంది. ఇలాంటి దేశాన్ని ఇలాంటి ధర్మాన్ని అవమానపరిచే ప్రయత్నం ఇతర దేశాలు చేస్తే ఖచ్చితంగా మీ వినాశాన్ని మీరే కోరుకున్నట్లయితారని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తూ ఇంత మంచి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసినందుకు అన్నగారికి, అదేవిధంగా టీం మెంబర్స్కి, ఇంత మంచి కార్యక్రమంలో మీరందరూ కూడా ఆశీనులైనందుకు మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. jai hind, జై Bharat.
jai hind, జై. సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను దేవాలయాల కోసం మనం ఎందుకు పాటుపడాలి అని చెప్పేసి. సో ముఖ్యంగా అంటే స్క్రీన్లో చూస్తున్న వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఒకవేళ మీరు ముందుకు పోకపోయినా పర్లేదు, కానీ ఎవరైనా ముందుకు పోతున్నప్పుడు దయచేసి ఆపకండి. అది మీరు మాకు చాలా చేసే మేలు.